హలో, హాయ్, నమస్తే. మా స్పేస్ సినిమా లోకానికి స్వాగతం, సుస్వాగతం. మరో చక్కని చిత్రంతో ఈరోజు మీ ముందుకు వచ్చింది మీ cinemaalokam reviews. అవునండి, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా reviews మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా ఒక లైక్ తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి మన ఛానల్ని షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక మనం ఈరోజు మొదలుపెట్టే చిత్రం review గురించి చూసుకుందాం. naveenchandra అందరికీ ఎంతో పరిచయం ఉన్న వ్యక్తే కదండి. ఆయన rajaravindra కలిసి ఒక అద్భుతమైన హారర్ థ్రిల్లర్ని honey అంటూ వచ్చారు. మరి ఆ honey ఏడిపించిందా, భయపెట్టిందా, నవ్వించిందా, ఏ విధంగా మనల్ని ఎంటర్టైన్ చేసింది అనేది ఇప్పుడు చూసుకుందాం. ముందుగా చిత్ర తారాగణం విషయానికి వస్తే చిత్రం పేరు honey, ఒక హారర్ థ్రిల్లర్గా తెరకెక్కించారు. ఇందులో నటీనటులుగా naveenchandra, divyapillai, divi, rajaravindra, జయన్ని, జయత్రి తదితరులు నటించారు. ఇక అజయ్ అర్షాడ సంగీతం అందించాడు. నగేష్ బన్నాల ఛాయాగ్రహణం, రచనా దర్శకత్వం karunakumar, నిర్మాతలు రవి పిట్ల, ప్రవీణ్ కుమార్ రెడ్డి. ఆరో తారీఖు రిలీజ్ అయ్యి థియేటర్లో నడుస్తూ ఉందండి. మంచి టాక్ అయితే అందుకుంటుంది. నిన్న సుమగారితో మాట్లాడుతూ చేతబడుల గురించి చెప్పాడు naveenchandra. ఏ విధంగా ఈ సినిమాలో తనకి తానే నటించిన తర్వాత చూసుకొని భయపడ్డాడో కూడా వివరించాడు. మరి డార్క్ సైకలాజికల్ థ్రిల్లర్గా, ఒక హారర్ మూవీగా తెరకెక్కించినటువంటి ఈ సినిమా మనల్ని బయపెట్టిందా? నిజంగా హారర్ ఎలిమెంట్స్ ఉన్నాయా? చేతబడులు చేశాడా? అది ఏ విధమైన ఫలితాలు ఇచ్చాయనేది కథలోకి వెళ్ళిన తర్వాత తెలుసుకుందాం. పలాస సినిమాతోటి తెలుగు ప్రేక్షకుల్ని మెప్పించినటువంటి దర్శకుడు karunakumar. ఆయన దర్శకత్వంలో రూపొందించినటువంటి డార్క్ సైకలాజికల్ థ్రిల్లర్ హారర్ థ్రిల్లర్గా honey naveenchandra, divyapillai జంటగా నటించారు అని చెప్తున్నారు. ఈ సినిమా టీజర్, ట్రైలర్ ఆసక్తి రేకెత్తించింది. మరి ఈ చిత్రం కథ ఏంటి, ప్రేక్షకులను భయపెట్టిందా లేదా అనేది ఇప్పుడు చూసుకుందాం. ఆనంద్గా naveenchandra మూఢనమ్మకాలు ఎక్కువంట. తాంత్రిక విద్యల్ని అభ్యసించే అతను దాని ద్వారానే కష్టపడకుండా డబ్బు సంపాదించాలన్న లక్ష్యంతో జీవిస్తూ ఉంటాడు. తన గురువు అయిన సారంగపాణి మన రాజా రవీందర్తో కలిసి పిల్లి మాయను విక్రయించే దందాల్లోకి దిగుతాడు. ఏమిటండి ఇది కొత్తగా ఉంది పిల్లి మాయ అనుకుంటున్నారా? దీని గురించి తెలుసుకోవాలంటే గూగుల్ సెర్చ్ బోల్డ్ అనే రిజల్ట్స్ ఇస్తుందండి. మరి అదేందో ఇంకా కూడా ఈ మూఢనమ్మకాలతోటి ఈ పిల్లి మాయలంటూ, ఈ రైస్ పుల్లింగ్లంటూ జనాల్ని మోసం చేస్తూనే ఉన్నారు. మరి ఇది నిజంగా జరిగిందా? ఈ స్టోరీకి ఈ పిల్లి మాయకున్న సంబంధం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం.
ఆ పిల్లిమాయని విక్రయించే దందాలకు దిగాడు మన naveenchandra. అయితే దాన్ని సేకరించడం అంత ఆషామాషి వ్యవహారం ఏమీ కాదంట. వయసులోకి రాని ఆడపిల్లలతోనే ఆ తతంగాన్ని ఎంతో జాగ్రత్తగా పూర్తి చేయాల్సి ఉంటుంది. అందుకే దీనికోసం తన కూతురు మీరా మన జయన్ని ఎంచుకుంటాడు. అయితే ఈ పనికి ఆనంద్ భార్య లలిత divyapillai తొలుత అడ్డు చెప్పినా అతని చిత్రహింసలు తట్టుకోలేక అంగీకరిస్తుంది. మరి ఆ తర్వాత ఏమైంది? ఆనంద్ సారంగపాణి చేసే తాంత్రిక పనుల వల్ల మీరా లలితల జీవితాలు ఎలాంటి చిక్కుల్లో పడ్డాయి? వాళ్ళని పూర్తిగా ఓ ఇంట్లో బందీగా చేయడం వెనుకున్న కారణం ఏంటి? అసలు ఈ పిల్లి మాయకు ఉన్న ప్రత్యేక శక్తులేంటి? ఈ కథలో రమణగా divi పాత్రకి ఉన్న ప్రాధాన్యత ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కూడా దయ్యాలు, భూతాలు, చేతబడులు ఏమిటండి ఇదంతా అనుకుంటున్నారా? అదేనండి ఈ సినిమాలో మెయిన్ ఎలిమెంట్. మరి అదేంటో చూద్దామండి. మన సినిమా హీరో వచ్చేసి మూఢనమ్మకాలతో బతికే ఒక వ్యక్తి. తాంత్రిక విద్యలు ఉన్నాయని, దాని ద్వారా ఎన్నో మాయాశక్తుల్ని పొందొచ్చు అని క్షుద్ర ఉపాసన చేస్తూ ఉంటాడు naveenchandra. మరి అటువంటి క్షుద్ర ఉపాసకుడికి గురువుగా తగులుతాడు rajaravindra. ఇద్దరు కలిసి చేసినటువంటి ఆ మాయాచత్రం గురించి, ఆ పిల్లి మాయ గురించి ఈ సినిమా మొత్తం కూడా తెరకెక్కించాడు karunakumar. అది ఏ విధంగా రూపొందించాడో ఇప్పుడు చూద్దాం. ఈజీ మనీ కోసం ఆరాటపడుతూ సులభంగా డబ్బు సంపాదించే మార్గాలు వెతుకుతూ అడ్డదారుల్లో తిరిగే వాళ్ళు, మూఢనమ్మకాల్ని ఆశ్రయించే మనుషులు నేటికీ సమాజంలో కనిపిస్తూనే ఉంటారు. వీళ్ళకి తమ పదవుల్ని కాపాడుకోవాలనో, ఉన్నత స్థితికి ఎదగాలనో, డబ్బు సంపాదించాలనో ఆశపడేవాళ్ళు తోడై ఈ మూఢనమ్మకాల్ని మరింత పెంపొందిస్తూ ఉంటారు. సైన్స్ ఎన్ని కొత్త పుంతలు తొక్కుతున్నా ఈ కాలంలో క్షుద్రదారుల్లో పయనిస్తూ సొంత కుటుంబాలనే బలి తీసుకుంటున్న వికృత మానవ మృగాల కథల్ని తరచూ వార్తల్లో చూస్తూనే ఉంటాం. ఈ honey కూడా అలాంటి ఓ చీకటి మనిషి కథే. అతని మూఢనమ్మకాల పిచ్చితో ఛిద్రమైన ఓ తల్లి బిడ్డల కథ. ఈ తరహా కథలు ఇప్పటికే వెండితెరపైకి చాలానే వచ్చాయి. ఇందులో టచ్ చేసిన పిల్లి మాయ అనే కాన్సెప్ట్ కొంచెం కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. ఓ మంచి సైకలాజికల్ డార్క్ థ్రిల్లర్గా తీయడానికి తగ్గ ముడిసరుకు దీంట్లో ఉన్నప్పటికీ దాన్ని అంత థ్రిల్లింగ్గా తెరపైకి తీసుకురాలేకపోయాడని చెప్పాలి మన karunakumar. ముఖ్యంగా ఇలాంటి డార్క్ థ్రిల్లర్స్లో కనిపించాల్సిన ఉత్కంఠ కానీ, ఊహించిన మలుపులు కానీ సినిమాలు పెద్దగా కనిపించవు. అయితే కథని కొంచెం ఆకర్షితంగానే తీసుకొచ్చినప్పటికీ అనుకున్నంతగా ఆకట్టుకోలేదని చెప్పచ్చు. ఎక్కడో మారుమూల కొండగుహలో ఓ తెగ క్షుద్రదేవతని ఆరాధించే ఎపిసోడ్ తోటి ప్రారంభించినటువంటి కథ ఆఫీస్లో అలాంటి తాంత్రిక పూజలే చేశాడన్న కారణంతో హీరోని తోటి ఉద్యోగులు చితక్కొట్టడంతో ఈ సినిమాని ప్రారంభించాడు దర్శకుడు. ఉద్యోగం నుంచి గెంటేయడం చూస్తే ఈ పాత్రలో దర్శకుడు ప్రేక్షకుల్ని గట్టిగానే భయపెట్టాడు అనే అనుభూతి కలుగుతూ ఉంటుంది. అతని మూఢనమ్మకాల వల్ల, మూర్ఖత్వ వ్యవహార శైలి వల్ల కథానాయిక, ఆమె కూతురు బాగా ఇబ్బందులు పడుతున్నట్టుగా చూపించటంతో మనుషుల్ని మెలిపెడతాయి. హీరో తన భార్యా బిడ్డలకు మాయమాటలు చెప్పి సారంగపాణి ఇంట్లోకి దించినప్పటి నుంచే కథలో సంఘర్షణ మొదలవుతుంది. మన rajaravindra ఎంటర్ అవటంతో సినిమా కొత్త టర్న్ తీసుకుందని చెప్పాలి. ఇక కథకు కీలకమైన పిల్లిమాయ సేకరణ సీక్వెన్స్ ఆరంభంలోనే థ్రిల్లింగ్గానే అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత ఏంటి, దానితో చేయబోయే పనేంటి అనే ప్రశ్న మొదలైనప్పటి నుంచి సినిమా అసలు సమస్య మొదలవుతుంది. ఆ నీ ఏ పార్ట్ను కూడా కొంచెం కూడా టచ్ చేయకుండా అటు ఇటు తిప్పేసి కథని మడత చేశాడు డైరెక్టర్. విరామ సన్నివేశాలు కాస్త థ్రిల్లింగ్గానే అనిపించినా ద్వితీయార్థం నుంచి కథ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా మర్చిపోతుంది. షష్ఠి దేవత, పిల్లిమాయ ఈ నేపథ్యంలో సాగే క్షుద్ర పూజల గురించి ప్రేక్షకులు రివీల్ అయిపోయాక తెరపై కొత్తగా చూపించడానికి దర్శకుడు వద్ద ఏమీ కనిపించదు. పతాక ఘట్టాలు ఊహలకు తగ్గట్టుగానే ఉంటాయి. ముగింపు మరీ సంతృప్తినివ్వకపోయినా కొంచెం పర్వాలేదనిపించే విధంగా క్లైమాక్స్ అయితే షూట్ చేశాడు. ఇక క్షుద్ర పూజల్ని ఆచరించే ప్రతినాయకుడు ఛానల్ని వ్యక్తిగా ఆనంద్ పాత్రలో naveenchandra చక్కగా నటించాడని చెప్పచ్చు. నిజానికి ఇలాంటి సైకో పాత్రలు తనకు కొట్టిన పిండే. భర్త చేతిలో చిత్రహింసలకు గురయ్యే భార్యగా divyapillai నట మనుషుల్ని హత్తుకుంటుంది. బాగా నటించిందని చెప్పాలి. పతాక గడ్డాల్లో ఆమె పాత్రలోని మరో కోణం థ్రిల్లు పంచుతుంది. చైత్ర పాత్ర పోషించిన పాప చాలా సూపర్గా నటించింది. చైల్డ్ ప్రాడిజీగా చెప్పచ్చు. భావోద్వేగభరితమైన నటనతో కట్టిపడేస్తుంది. rajaravindra, divi తదితరుల పాత్రలు కూడా పరిధి మేరకే ఉంటాయి. karunakumar ఎంచుకున్న కథలో కొత్త అంశం ఉన్నా దాన్ని థ్రిల్లింగ్గా తెరకెక్కించడంలో మాత్రం తప్పటడుగు వేశాడని చెప్పాలి. నెమ్మదిగా సాగే కథనం, సాగదీత సన్నివేశాలు చిత్ర ఫలితాన్ని కొంచెం ప్రభావితం చేశాయి. లేకపోతే ఈ కథని ఇంకో రకంగా అద్భుతంగా చూపించగలిగే అవకాశం ఉన్నప్పటికీ ఆ ఛాన్స్ మిస్ అయ్యాడు డైరెక్టర్. కథా నేపథ్యం, naveenchandra నటన, ప్రథమార్థంలోని కొన్ని హారర్ అంశాలు సినిమాని మంచి హైప్ క్రియేట్ చేసినప్పటికీ నెమ్మదిగా సాగే కథనం, సెకండ్ హాఫ్ స్లోగా వెళ్ళటం, సాగదీతగా అనిపించటం కొంత బలహీనతగా చెప్పచ్చు ఈ సినిమాకి. ఈ సినిమా కథలో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంట ఆనంద్, లలిత ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. తాంత్రికంగా విద్యలు తెలిసిన ఆనంద్ సులభంగా డబ్బు సంపాదించేందుకు తనకు తెలిసిన విద్యలోని మార్గాలతో అడ్డదారుల్లో సంపాదించాలని తన పాప మీరాతో ఒక ప్లాన్ చేస్తాడు. మరి ఆ ప్రక్రియ ఏంటి, దానివల్ల తను అనుకున్న డబ్బు సంపాదించగలిగాడా, దీనివల్ల ఎవరు నష్టపోయారు, ఇంకా ఈ ఆధునిక యుగంలో మూఢనమ్మకాలు నమ్మేవారు ఉన్నారా, అసలు చివరికి ఏమైనది అనేది ప్రధానమైన కథగా ఎంచుకున్నాడు దర్శకుడు.
ఇటీవల వచ్చిన కొన్ని థ్రిల్లర్స్ లానే ఇందులో కూడా కోర్ కాన్సెప్ట్ ఒకంత ఇంట్రెస్టింగ్గానే అనిపించింది. అలాగే దీనికి అనుగుణంగా ఫస్ట్ హాఫ్లో కొంతసేపు, అలాగే ఇంటర్వెల్ బ్లాక్ ముందు కొన్ని సన్నివేశాలు పర్వాలేదు అనిపిస్తాయి. అలాగే సెకండ్ హాఫ్లో అసలు తాము చూపిస్తున్న ప్రక్రియ ఏంటి, దానికి ఇచ్చిన వివరణ చూసే ఆడియన్స్కి కొంచెం రిలీఫ్ ఇస్తుంది. ఇక వీటితో పాటుగా naveenchandra ఉన్నంతలో తన పర్ఫార్మెన్స్తో ఇంప్రెస్ అయితే చేస్తాడు. divyapillai నటన కూడా అద్భుతంగా సాలిడ్గా ఉంటుంది. ఇందులో పాపగా నటించిన పాప చైత్రగా నటించి అద్భుతంగా మార్క్స్ కొట్టేసిందని చెప్పాలి. వీళ్ళందరికన్నా కూడా పాప నటన చాలా బాగుందని చెప్పచ్చు. ఈ సినిమాలో కేవలం మెయిన్ కాన్సెప్ట్ బాగుంది తప్పితే దానికి తగ్గ రేంజ్లో కథనం కానీ సినిమాటోగ్రఫీ కానీ అంత ఆకట్టుకోలేదు. ఫస్ట్ హాఫ్లో కొన్ని చోట్ల పర్వాలేదు, కానీ సెకండ్ హాఫ్లో మాత్రం సన్నివేశాలు పరమ రొటీన్గా ఉండి బోరింగ్గా సాగుతాయి. ఎలాంటి ఎంగేజింగ్ లేకుండా వీక్ రైటింగ్తో డల్గా సాగిపోతాయి. అంతేకాకుండా సినిమాలో naveenchandra ఎందుకు అలా చేస్తున్నాడు అనే పాయింట్కి ఎక్కడ వెళ్ళేందుకు చాలా సమయం తీసుకున్నాడు డైరెక్టర్. పోనీ ఆ తర్వాత అయినా ఆయన కథనం ఇంట్రెస్టింగ్గా సాగిందా అంటే అది కూడా లేదు. ఏదో రొటీన్ సీరియల్ లాగా అనిపించినా బాగా సాగదీసి చివరికి ఏమీ లేదన్నట్టుగా చూపించేశాడు. వీటితో ఈ చిత్రం ఒక బోరింగ్ థ్రిల్లర్ ఫీల్స్నే మిగులుస్తుంది. పైగా ఒక టైంలో naveenchandra, దివ్య పిల్లల పాత్ర కూడా తేలిపోయినట్టుగా అనిపిస్తాయి. ఇంకా చిన్నారి పాత్రకి honey అనే మరో పాత్ర ఉంటుంది. ఇది సినిమాలో ఆడియన్స్తో ఈ చిత్రం బోరింగ్ థ్రిల్లర్ ఫీల్స్నే మిగులుస్తుంది. పైగా ఒక టైం తర్వాత naveenchandra, దివ్య పిల్లల పాత్రలు కూడా తెలిసిపోయాయి. ఇంకా చిన్నారి పాత్రకి honey అనే మరో పాత్ర ఉంటుంది. ఇది సినిమాలో ఆడియన్స్ని కొంత సమయం తర్వాత చికాకు తెప్పిస్తుంది. అలాగే ఆ పాపకి తన తల్లి ఇచ్చే ఓ విషాద ముగింపు సినిమాకి పొంతనే కనిపించదు. అది ఎలా జరిగిందనేది కూడా అర్థం కాని క్వశ్చన్గా మిగిలిపోతుంది. ఇక సాంకేతికంగా ఈ సినిమా నిర్మాణ విలువలు పర్వాలేదనిపించినా అజయ్ అర్షద సంగీతం డీసెంట్గా ఉంది. నగేష్ బన్నెల కెమెరా వర్క్ బాగుంటుంది. మార్తాండ్ కె వెంకటేష్ ఎడిటింగ్ ఇంకా గ్రిప్పింగ్గా కట్ చేయాల్సింది. ఇక దర్శకుడు karunakumar విషయానికి వస్తే తన నుంచి ఇది మరో డిసప్పాయింటింగ్ అవుటింగ్ అని చెప్పక తప్పదు. తాను కేవలం కోర్ కాన్సెప్ట్ని బాగానే తీసుకున్నారు, కానీ దీనికి తగ్గ కథనం మాత్రం ఏమాత్రం ఎంగేజింగ్గా లేకుండా నడిపించారు. ఎడిటింగ్ అండ్ సినిమాటోగ్రఫీలో చాలా ప్రాబ్లం కనిపిస్తుంది. కేవలం రెండు గంటల సినిమానే అయినప్పటికీ ఈ సినిమా చాలా బోరింగ్గా ఏమాత్రం ఎగ్జైట్ చేయకుండా సాగదీసినట్టుగా ఉంటుంది. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ honey చిత్రంలో కోర్ కాన్సెప్ట్ ఇలాంటి థ్రిల్లర్స్ని ఇష్టపడేవారు ఒకంత ఎగ్జైట్ చేస్తుంది, కానీ ఎమ్మటే బోర్ కొట్టిస్తుంది. అలాగే naveenchandra, దివ్య పిల్లలు పిల్లలు తమదైన పర్ఫార్మెన్స్ను అందించారు, కానీ ఇలాంటి ఓ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్కి అంత ఆసక్తికరమైన కథనాన్ని ఇవ్వలేకపోయాడు దర్శకుడు అని చెప్పచ్చు.
మంచి హారర్ సినిమాగా చూపిస్తాడనుకుంటే అది బోల్తా పడింది. పోనీ థ్రిల్లర్గా కాన్సెప్ట్ని కంటిన్యూ చేస్తాడనుకుంటే అక్కడ కూడా ఫెయిల్ అయ్యాడని చెప్పచ్చు దర్శకుడు. పెద్దగా హారర్ ఎలిమెంట్స్ లేకుండా థ్రిల్ని క్రియేట్ చేయలేక బోల్తా పడ్డ సినిమా honey అని చెప్పచ్చు. ఇక మా cinemaalokam ఈ సినిమాకి ఇస్తున్నటువంటి review two out of five. అంతగా ఎగ్జైట్ చేయని, ఎటువంటి థ్రిల్లింగ్ కల్పించినటువంటి నిస్సారమైన సినిమాగా ఈ సినిమాకి cinemaalokam review ఇస్తుంది. మరో చక్కని చిత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా don't forget to like, share and subscribe our channel. మరింతమంది మిత్రులకి, సన్నిహితులకి, స్నేహితులకి మా ఈ ఛానల్ని షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని చక్కని చిత్రాల కథనాలు మీ ముందుకి review రూపంలో అందిస్తుంది మీ cinemaalokam Namburi reviews. Signing off for now. Jai Hind, Jai Bharat.